ఆలోచన చేశాం.
ఎంత
ఇప్పుడు
రెండు పదిహేను.
రెండు పదిహేను.
మితముగా మాట్లాడుట గురించి మనం నేర్చుకుందాం. మితముగా మాట్లాడుట గురించి నేర్చుకుందాం. సామెతలు పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
విస్తారమైన మాటలలో
విస్తారమైన మాటలలో దోషముండక మానదు,
దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు
తన పెదవులను మూసుకొనువాడు అబుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు.
పెదవులను తెలుసుకుంటే జ్ఞానవంతులం అనుకుంటాం. ఈ లోకంలో ఎంత పెదవులు తెరిస్తే అంత జ్ఞానం ఉంది అని అనుకుంటాం. ఏది పడితే అది మాట్లాడుతుంటే మనకు జ్ఞానం అని అనుకుంటాం. వాడికి మాటకు మాటనే మాట్లాడితేనే సరిపోతుంది, లేకపోతే వాడు వినడు అని అనుకుంటాం మనం. కానీ బుద్ధిమంతుడు ఎట్లుంటాడంట? మళ్ళీ చదువుతుంది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు.
విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనినవాడు బుద్ధిమంతుడు.
ఎవరైతే మౌనంగా ఉంటారో వారిని దేవుడు ఏమని వర్ణించిండు? దేవుని వాక్యము బుద్ధిమంతుడు.
బుద్ధి
అరిసేటటువంటి వాళ్ళను ఏమని పోల్చిండు? లోకంలో అంటారు, ఏమంటారు? పైననే చెప్పాడు, విస్తారమైన మాటల్లో దోషముండక మా అంటే విస్తారమైన మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళ దగ్గర ఏముంటది?
మానదు.
దోషము ఉంటది. మరి మౌనంగా ఉండేటటువంటి వాడు బుద్ధిమంతుడు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. బుద్ధిమంతుడు ఎట్లుంటాడు మనం ఆలోచన చేయాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మితముగా మాట్లాడడం చాలా గొప్ప విషయమైనటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, సామెతలు పద్నాలుగు ఇరవై ఒకటి.
తన పొరుగువాని తిరస్కరించువాడు
తన పొరుగు వాణ్ణి తిరస్కరించువాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు ధన్యుడు.
తన పొరుగు వారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఎవరమైతే మనం తిరస్కరిస్తామో మనం ఏం చేసినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపం చేసినట్టుగా. ఎప్పుడైనా మనం అనుకున్నామా? మన ఫ్రెండ్స్ని తిరస్కరిస్తుంటాం కొన్నిసార్లు. ఆ వాడు పనికి రాడులే అనుకుంటాం, ఆ ఆమె పనికి రాదులే అని అనుకుంటాం. అలా అనుకోవడం కూడా, తన పొరుగు వారిని తిరస్కరించడం కూడా పాపమే అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైనా ఇట్లా అనుకున్నామా మనము? తిరస్కరించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి చూద్దాము.
తిరస్కరిస్తారు అందరు.
హండ్రెడ్ పర్సెంట్ ఈ లోకంలో పుట్టిన మానవులం అందరం కూడా ఏదో ఒక సందర్భంగా ఎవరినో ఒకరిని తిరస్కరిస్తూ ఉంటాం. అందుకనే పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణమే.
కాబట్టి తిరస్కరించడం కూడా ఒక పాపము అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మితముగా మాట్లాడుట గురించి మనము నేర్చుకుంటున్నాం. ఇరవై నాలుగో అధ్యాయం సామెతలు తొమ్మిదో వచనాన్ని చూద్దాం.
మూర్ఖుని యోచన పాపము,
మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు.
అపహాసకులు నరులకు హేయులు. హేయులు
మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు ఏయులు.
నరులకు హేయులు.
పోతుంటే పోతుంటే ఏం చేస్తారు? పక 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 నవ్విండ్రు అనుకో, ఇట్లే చూస్తాము, మూర్ఖుడు కదా రాయుడు ఇట్లా నవ్వుతాడు అని వెళ్ళిపోతాం. వాళ్ళు ఎవరమ్మా? మూర్ఖుడు, అపహాసకుడు. పోత పోత ఎవరినన్నా చూసి నవ్వు వచ్చింది అనుకో, తప్పకుండా నవ్వాము అని అనుకోండి. కొన్నిసార్లు వస్తుంది, కొంతమంది ముఖం చూసినప్పుడు, లే కొంత వస్త్రధారణ చూసినప్పుడు, కొన్ని సందర్భంలో వాళ్ళ వేషధారణ చూసినప్పుడు, కొన్ని సందర్భంలో నవ్వు వస్తుంది. కానీ ఆ నవ్వడం కూడా సరైనది కాదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దాన్ని కూడా మనం ఏం చేసుకోవాలి? అదుపు చేసుకోవాలి, కంట్రోలు చేసుకోవాలి. ఎందుకు అనంటే దేవుని వాక్యంలో మనకు సెలవిచ్చినటువంటి దాన్ని మాత్రమే మనం చేయాలి. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు ఏయులు. ఎక్కువగా ఎగతాళి చేసేటటువంటి వానికి ఏం చేస్తారు? ఒకరోజు కట్టె తీసుకొని కాళ్ళవాడి సపరిస్తారు. ఒక్కరికి చేత కాకపోతే నలుగురు వస్తారు. ఎన్ని రోజులు చూడాలి ఇన్ని అని చెప్పి కాళ్ళబట్టి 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 సపరిస్తారు. ఎందుకనంటే వీడు ఉరికితే కూడా కష్టం అని చెప్పి. నరులకు ఏయులు అంటే నరులకు కూడా మనం ఏం కావాలి? ప్రియులు కావాలి, కానీ ఏయులు మనం కావద్దు, వ్యతిరేకులము మనం కావద్దు. ఇప్పుడు స్వభావం ఎట్లుందంటే, స్పర్శ ఎట్లుందంటే, చూసి నవ్వుతేనే ఎదుటి వ్యక్తికి ఎందుకొరకు నవ్విండ్రు అని అర్థమవుతుంది.
అవును.
ఎందుకు అని అంటే మనకు తెలిసిన వాళ్ళు నవ్వుతేనేమో మనకు తెలిసిన విషయాలు వాళ్ళకేమైనా తెలిసినవే అని చెప్పి ఆ రోజున్న సందర్భాన్ని బట్టి మనం నవ్వుతూ ఉంటాం అనుకుంటాం. తెలియని వాళ్ళు నవ్విండ్రు అనుకోండి, వాడు మూర్ఖుడ్రా నాయన, అపహాసకుడ్రా నాయన అనుకొని మట్టుగా వెళ్ళిపోతూ ఉంటాం.
ఇంకా నోట్లో పెట్టకపోతారు. కొంతమంది నన్ను కూడా పెట్ట
ఆ
కొట్లాడతారు, ఎందుకు నాయన నన్ను చూసి అని కొట్లాడతారు.
అవునవును, అదే కదా మూర్ఖుల మూర్ఖులు ఏయులు అని చెప్పి అదే విషయాన్ని చెప్తుంది. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు ఏయులు.
హే
ఆ నరులకు కోపం వచ్చిందంటే ఏం చేస్తారు? కాలబట్టి కట్టెతోటి తప్పరిస్తారు.
ఆడవాళ్ళు అయితే బొరకతోటి చప్పరిస్తారు, మొగళ్ళు అయితేనేమో కట్టెతోటి చప్పరిస్తారు, చేతికి తోటి కొడితే దెబ్బ తగులుతుంది అని చెప్పి. కాబట్టి నరుల చెడు తలంపు గురించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పు నొందును.
అనుమానించువాడు ఆ అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పు నొందును.
తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పు నొందును. విశ్వాసము మూలము కానిది ఏదో అది పాపము.
విశ్వాస మూలము కానిది, విశ్వాసము మూలము కానిది ఏదో అది పాపము.
మూలము లేనిది ఏదో అది పాపము.
విశ్వాసము కానిది అది పాపము అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది? అవిశ్వాసము కనిపిస్తుంది. విశ్వాసం కానిదంతా కూడా పాపం అని సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ఆలోచనలు మన ఉద్దేశాలన్నీ కూడా మీరు నెరవేర్చే వారిగా మనం ఉండాలి. మన అంటే మన ఆలోచనలు మన ఉద్దేశాలు కూడా దేవుని చిత్తమైనవిగా ఉండాలి, కానీ మనుషుల చిత్తమైనటువంటివిగా మనకు ఉండవద్దు. మాటల్లో జాగ్రత్తగా మాట్లాడడానికి, అందులో అవిశ్వాసం కనిపించకుండా ఉండడానికి సహాయం చేయడానికి దేవుని కృపను ఆస్వాదించేవారిగా, స్వాగతించేవారిగా మనం ఉండాలి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం.
కాబట్టి మేలైనది చేయనెరిగి
కాబట్టి కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయ చేయని వానికి పాపము కలుగును.
అలాగు చేయని వానికి పాపము కలుగును. పాపము కలుగును.
ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలవ్వ, ఒక ముసలవ్వ వర్షంలో బాగా తడుస్తూ ఉంది. ఆమెకి ఇల్లు లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు. ఒక వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక తల్లి రోడ్డు మీద భిక్ష భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉన్నది. ఆ తల్లి బాగా వర్షం, తరచుగా వర్షం వస్తూ ఉండడం వల్ల తాను ఆహారం భుజించలేకపోయింది. ఎవరు ఆమె దగ్గరికి తెచ్చివ్వలేకపోయారు. అటువంటి సమయంలో ఆమె బలహీనమైనటువంటి స్థితి నుంచి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లి కింద పడిపోయింది. కింద పడిపోయింది. కింద పడిపోయినప్పుడు బాగా నాలాగా ఉన్నటువంటి వ్యక్తి తెల్ల బట్టలు వేసుకొని సూటు బూట్ వేసుకొని అటుగా వెళుతూ ఉన్నాడు. తెల్ల బట్టలు వేసుకొని సూటు బూట్ వేసుకొని కారులో అటుగా వెళుతూ ఉన్నాడు. ఆ కింద పడిన అమ్మను చూశాడు. అయ్యో కింద పడ్డది కదా ఈ అమ్మ అని అనుకున్నాడు. కానీ దిగితే నా బట్టలు చెడిపోతాయి, పాడైపోతాయి అని చెప్పి ఆయన దిగకుండగా అలాగున్నే కారులో వెళ్ళిపోయాడు. మరొక వ్యక్తి మున్సిపాలిటీలో పనిచేసేటటువంటి వ్యక్తి అటువైపు నుంచి వచ్చాడు. వచ్చి తన చెత్త బండి తీసుకొని వచ్చాడు. డ్రైవర్ వచ్చాడు. అయ్యో ఈ ముసలమ్మ కింద పడ్డది కదా అని చెప్పి బండి ఆపేసి ఆ అమ్మను రెండు చేతులతో ఎత్తుకొని వెళ్ళి ఆ రోడ్డు మీద ఉన్నటువంటి సెంటర్ పక్కల పండబెట్టి, ఆ అమ్మ జర తుడుచుకొని జర నెమ్మదిగా ఉండు అని చెప్పి మళ్ళీ ఆమెకు ఇడ్లీ తీసుకొని వచ్చి తినబెట్టాడు. ఇప్పుడు ఇద్దరిలో ఎవరు ప్రేమ కలిగినటువంటి వారు, ఎవరు పాపం కలిగినటువంటి వారు?
చెత్త
చెత్త చెత్త ఎత్తుకపోయేటటువంటి డ్రైవరే గొప్పవాడు. దేవుని ప్రేమ ఆయనలో ఉంది. ఈ సూటు బూటుకు ఒకవేళ ఏదైనా ఆ రోజు మురికి అంటొచ్చు, అవి ఉతుకుతే పోతాయి, కానీ పాపం మాత్రము పోదు. కాబట్టి మేలైనది మళ్ళీ చదువుతల్లి.
కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును కలుగును.
కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగు. ఒకరికి దీవెన వచ్చింది, మరొకరికి పాపం వచ్చింది, శాపం వచ్చింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన నుంచి మన చేతనైనటువంటిది మేలైనది చెయ్యనెరిగి కూడా చేయకుండా పోతే అది కూడా పాపమే. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం. యోహాను పాపము చేయు ప్రతి వాడును పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను ఆ ఆజ్ఞాతిక్రమమే పాపము.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును అతిక్రమించును ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపము
పాపము చేయు ప్రతి వాడు ఆజ్ఞ ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే
పాపము.
పాపం.
పాపము. కాబట్టి దేవుని మాటలు ఏవైతే చెప్పబడి ఉన్నాయో, పరిశుద్ధ గ్రంథం ఏదైతే మనకు వివరించబడుతూ ఉన్నదో, పరిశుద్ధ గ్రంథం ఏదైతే మనకు తెలియపరుస్తూ ఉందో అది ఆజ్ఞ. అది కాకుండా చేయడమే ఆజ్ఞ అతిక్రమము. కాబట్టి మన ఉద్దేశము, మన ఆలోచనలన్నీ కూడా ఏం చేయాలంటే ఆజ్ఞకు లోబడే మనం ఉండాలి. ఆజ్ఞ అతిక్రమం పాపం అవుతుంది. యోహాను మొదటి పత్రిక ఐదు పదిహే పదిహేడవ వచనము.
సకల దుర్నీతియు పాపము.
సకల దుర్నీతియు పాపము, అయితే మరణము మరణకరము కాని పాపము కలదు.
అయితే మరణము కాని పాపము కలదు.
సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు.
పాపము కలదు.
పద్దెనిమిది వచనం చదువుతుంది.
దేవుని మూలముగా పుట్టి వాడెవడును వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము.
దేవుని మూలంగా పుట్టి ఉన్న వాడెవడునో పాపము చేయడని ఎరుగుదుము.
దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు ముట్టడు.
దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్ర భద్రము చేసుకొనును గనక దుష్టుడు వానిని ముట్టడు. ఏం చేయాలి ఇప్పుడు? దేవుని పిల్లలు ఏం చేయాలి మనము? పాపము భద్రం చేసుకోవాలి.
చేయక భద్రము.
మాటల్లో భద్రం చేసుకోవాలి, చూపుల్లో భద్రం చేసుకోవాలి, నడకలో భద్రం చేసుకోవాలి. మేలు చేసే విషయంలో మేలు చేయడానికి ఎప్పుడైతే ఉంటే ఆ రోజు మనకు కనిపించేటటువంటి వస్త్రాలు, అలంకారం అవన్నీ కూడా ఏం నథింగ్ దేవుని దృష్టిలో. కానీ మనం చేసిన మేలైన దాన్నే దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి మనం ఇతరులకు సహాయపడము, ఇతరులకు మేలు చేయడము అది చాలా మంచిది అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ఆ ఇక్కడ మనము ఇప్పుడు చూసినటువంటి మితముగా మాట్లాడట గురించి మనం చూసినప్పుడు విస్తారముగా మాట్లాడకూడదని నేర్చుకున్నాము, ఇతరులను తృణీకరించకూడదని నేర్చుకున్నాము, చెడు తలంపు కలిగి ఉండకూడదని నేర్చుకున్నాము, అవిశ్వాసం కలిగి ఉండకూడదని నేర్చుకున్నాము, మంచి చేయుటకు తెలిసి చేయకుండుట పాపం అని చెప్పి తెలుసుకున్నాము, అవినీతి గురించి తెలుసుకున్నాము. ఈ ముఖ్యమైనటువంటి ఐదారు విషయాలను మనం నేర్చుకోనున్నాం. మితముగా ఉండుట గురించి మొదట నేర్చుకున్నాము, మితముగా మాట్లాడుట గురించి రెండవదిగా మనము నేర్చుకున్నాము. భద్రం చేసుకోవాలి. మనం ఏం చేసుకోవాలి ఇప్పుడు?
భద్రం.
భద్రము.